హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు నేను ugadhi special bobbattlu అయితే చేసి చూపిస్తున్నానండి. ఇవి నేను పప్పుతో చేస్తున్నాను అండ్ నెయ్యి యూస్ చేసి చేస్తున్నానండి. మీరు కావాలంటే నూనె యూస్ చేసుకోవచ్చు. నేతితో చేసిన bobbattlu అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మృదువుగా రావడానికి కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక వన్ వీక్ వరకు కూడా ఏమీ అవ్వదు. అది నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా చేసుకోవాలని. ఇక్కడ పచ్చి శనగపప్పు ఒక టూ కప్స్ వరకు పచ్చి శనగపప్పు అయితే తీసుకుంటున్నానండి. మీరు లేదు హాఫ్ చేసుకోవాలంటే దీంట్లో అన్నీ ఒక కప్ తీసుకుంటే సరిపోతుంది మీకు. ఇక టూ కప్స్ తీసుకున్న తర్వాత దాన్ని బాగా రెండు మూడు సార్లు కడిగేసుకుని మన పప్పు మునిగేంత వరకు కూడా మంచి వాటర్ వేసేసుకుని దాన్ని మూత పెట్టుకుని వన్ అవర్ వరకు నానపెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ప్లేట్లో రెండు బౌల్ వరకు మనం మైదా పిండి అయితే తీసుకుంటున్నామండి. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక రెండు మూడు స్పూన్ల వరకు చిరూటి సూజీ అయితే తీసుకుంటున్నానండి. బొబ్బట్లకి వాడతారు ఇది. లేదంటే మీ దగ్గర ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చు. బొంబాయి రవ్వ అని దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. అండ్ కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని బాగా పిండికి మొత్తం పట్టించుకోవాలి. బాగా పట్టించుకున్న తర్వాత నీళ్ళు పోసుకుంటూ మనం ఇలా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండిలా కలుపుకోకుండా కొంచెం జారుగా ఉండేలాగా చూసుకోవాలి. మనం చేతికి అంటుకునేంత వరకు మనం ఇలా కలుపుకోవాలండి. బాగా మెత్త కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ బౌల్ వరకు మనం అయితే ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఇంత ఆయిల్ అయితే పడుతుందండి మనకి. అప్పుడే మనకి స్మూత్గా వస్తాయి bobbattlu అనేవి. సో పట్టించుకోవాలి మొత్తం ఈ ఆయిల్ మొత్తం ఆ పిండి ముద్దకి అలా పట్టించుకోవాలండి. పట్టించేసుకుని అంతా మీరు ఒక టూ త్రీ అవర్స్ అయినా నానపెట్టుకోవాలండి. మీరు ఎక్కువ ఎంతసేపు నానపెట్టుకుంటే అంత బాగా వస్తాయి bobbattlu. ఇప్పుడు బౌల్లో వేసేసుకుని మిగిలిన ఆయిల్ కూడా దానిపైన పోసేసుకోవాలి. ఎందుకంటే పిండి ఆరిపోకుండా ఉంటుందండి, పైన అలా మెత్తగా ఉంటుంది త్రీ ఫోర్ అవర్స్ కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకుని త్రీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నానిన పచ్చి శనగపప్పుని కుక్కర్లో వేసేసుకుని ఆ నీళ్ళతో సహా వేసేసుకుని కావాలితే మీకు కొద్దిగా వాటర్ పోసుకుని పైన మూత పెట్టేసుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఆల్రెడీ నానింది కాబట్టి ఎక్కువ విజిల్స్ అయితే రావనవసరం లేదు. ఇంత మనకి త్రీ ఫోర్ విజిల్స్కి మనకి ఇంత మెత్తగా అయితే ఉడికిపోతుంది. నెక్స్ట్ దీంట్లో మనం బెల్లం తురుము వేసుకోవాలండి. ఒక కప్పుకి కప్పున్నర అయితే మనకి బెల్లం తురుము అయితే పడుతుంది. ఇక్కడ నేను టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ అయితే బెల్లం తురుము అయితే పట్టిందండి. నేను ఇక్కడ కుందు బెల్లం వాడడం వల్ల కొంచెం స్వీట్నెస్ తక్కువ ఉంటుంది, అందుకని మూడు కప్పుల వరకు తీసుకున్నాను. అండ్ ఇక్కడ కొద్దిగా మనం ఇక్కడ ఇలాచి అలాగే వేసేసుకుంటున్నానండి తీసేసుకుని. అండ్ ఇక్కడ దీన్ని మొత్తం పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటేనే మనకి bobbattlu చేసుకునేటప్పుడు ఈజీగా వస్తాయండి. అండ్ ఎక్కడా తగలకుండా చాలా మృదువుగా ఉంటాయి కూడా. నెక్స్ట్ ఇక్కడ పేస్ట్ని ఇప్పుడు మనం కాసేపు ఉడకపెట్టుకోవాలండి. అందుకని ప్యాన్లో ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా మనం గ్రైండ్ చేసుకుని పేస్ట్ మొత్తం వేసేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం ఉడికించుకోవాలండి.
మీరు ఎక్కువ వాటర్ ఉందనుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కంటిన్యూస్గా స్టిర్ చేసుకుంటూనే తిప్పుకుంటూనే మనం మనం ఉడికించుకోవాలి, లేదంటే కింద అంటుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, ఇలా ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి గట్టిగా అవుతుందండి, దగ్గరికి అయితే పడుతుంది. అండ్ ఇలా చేసినప్పుడు ప్యాన్కి అయితే అంటుకోకుండా ఉంటుంది. దీన్ని మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక ఇప్పుడు బటర్ పేపర్ తీసుకున్నానండి. ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మనం పిండిలో ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆయిల్ అప్లై చేసుకోండి, లేదంటే మీరు నెయ్యి వాడతానంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ పూర్ణం ముద్ద కొంచెం పెద్ద సైజులో తీసుకుని పిండి ముద్ద కొంచెం చిన్నగా తీసుకోవాలండి. అంటే పూర్ణం కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం చిన్న చపాతీలా చేసుకుని మధ్యలో పూర్ణం ముద్ద పెట్టేసుకుని ఇలా మొత్తం అంతా కవర్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా పిండి ఉంటే పైన తీసేసుకోండి. ఇలా ఎక్స్ట్రా పిండి ఉన్నా కూడా మనకి అంత బాగోదు, పిండి పిండిగా ఉంటుంది. సో ఇలా మెత్తగా ఉంటుందండి. మనం తట్టుకునేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం ఇలా మీకు ఎంత సైజ్ కావాలితే అంత సైజులో చేసుకోవచ్చు. మీరు బాగా పల్చగా వస్తాయండి. ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి ప్యాన్ని. నెయ్యి వేసుకుంటూ మనం అటు ఇటు కాల్చుకుంటూ ఉంటే మనకి బాగుంటుందండి. మీ దగ్గర బటర్ పేపర్ కనుక అవైలబుల్ లేకపోతే మీరు పాలిథిన్ కవర్ పైన వేసుకోవచ్చండి. బట్ ఇలా ప్యాన్ పైన వేసేటప్పుడు మనకి పాలిథిన్ అయితే అంటుకుపోతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో బటర్ పేపర్ అయితే మనకి ఏమీ అవ్వదు. సో ఇలా ఈజీగా ఒకటి తర్వాత ఒకటి మీకు ఎన్ని కావాలితే అన్ని. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ అయితే ఒక ట్వంటీ వరకు అవుతాయండి. మీకు ఇప్పుడు ఇవన్నీ కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు, ఎందుకంటే వన్ వీక్ వరకు కూడా ఉంటుంది. లేదంటే మీరు పూర్ణమైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. పూర్ణం కూడా మనకి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెడితే ఏమీ అవ్వదు. మీరు అప్పటికప్పుడు మైదా పిండిని తడుపుకొని ఇలా ఫ్రెష్గా అన్నా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని చూడండి. ఈ ఉగాదికి మీకు ఎలా వచ్చినాయో నాకు కమెంట్లో కమెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసుకోండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.